Hi hello welcome to my channel. చూసారు కదా, నేను నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను. నేను అంటే గార్డెన్ గురించి. ఆ రోజే నెక్స్ట్ వీడియో కూడా పోస్ట్ చేద్దాము అనుకున్నాను. నెక్స్ట్ అంటే మా గార్డెన్లో హాఫ్ గార్డెన్ అనేది నిన్న పోస్ట్ చేశాను. ఇప్పుడు హాఫ్ అనేది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. నేను నిన్నే పోస్ట్ చేస్తాను అని అన్నాను, కానీ నాకు కుదరలేదు. సో ఈరోజు పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ వరకు చూపించాను కదా, బెండకాయ మొక్కలు వాటికి చూపించాను. ఇప్పుడు ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే మేము ఎటువంటిది ఏం విత్తనం వేయలేదు. ఇక్కడ విత్తనం పడి ఇదిగోండి దోసకాయ మొక్క అయితే వచ్చింది. ఇదిగోండి పూత కూడా వచ్చింది లైట్గా. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చిక్కుడుకాయ మొక్కలు చూపిస్తున్నాను. ఇదిగోండి చిక్కుడుకాయ అనేది ఇది చూడండి ఒకసారి ఎంత చిన్న మొక్క అంటే, ఇదిగోండి చిన్న మొక్క కూడా ఇట్లా కాయ అనేది వచ్చేసింది. ఎలా అంటే మనము చిక్కుడుకాయ చెట్టుకి వాటరింగ్ అనేది తక్కువగా పోయాలి ఫ్రెండ్స్. అంటే వాటరింగ్ చాలామంది మేము ఇంతకుముందు పెట్టినప్పుడు ఏంటంటే వాటరింగ్ చాలా ఎక్కువ పోసేవాళ్ళమి. అప్పుడు ఏంటంటే మాకు చెట్టు పెరిగేది కానీ ఫ్రూట్ అయితే వచ్చేది కాదు. మనిషి ఎంత ఎత్తు అయితే ఉంటారో అంత ఎత్తు పెరిగిపోయి ఫ్రూట్ అప్పుడు వచ్చేది. సో ఇప్పుడైతే అలా కాదు, మనం వాటరింగ్ ఎంత తక్కువ పోస్తే మనకి కాయలు కూడా అంత స్పీడ్గా వస్తాయి. ఇదిగోండి ఇది ఇంతే ఉంది. దీన్ని చూడండి ఎంత పైదాకా మనకి ఫ్రూట్స్ ఉన్నాయి. ఇలా ఇదిగోండి చాలా చిన్న మొక్కలే పడిపోయినాయి. ఇది చూడండి చాలా చిన్న మొక్క, దీనికి ఎంత పెద్దది వచ్చిందో కాయ అనేది. ఇలా చూసారా. మళ్ళీ ఇంకా ఇక్కడ మనకి ఇవి కూడా ఉన్నాయి. ఇదేంటి, దీన్ని ఏమంటారు, కొత్తిమీర ఫ్రెండ్స్. ఇదిగోండి కొత్తిమీర అంటే మా సుకన్య ఏం చేసిందంటే సీడ్స్ అనేవి అక్కడక్కడ వేసేసింది, అలా జల్లేసేసింది ఒకే చోట వేయకుండా. సో అక్కడక్కడ కొత్తిమీర అనేది వచ్చింది. కొంచెం చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నవి కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడే వాటరింగ్ చేసాము, అందుకే ఇవి ఇలా మట్టిగా అయిపోయినాయి. చూడండి ఎంత బాగుందో కదా, చూసారా. ఎండ పడుతుంది, చూపిస్తాను. ఇదిగోండి బాగా వచ్చాయి. కొత్తిమీర మాత్రం సూపర్ వచ్చిందండి. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి ఇదైతే పాలకూర. చూడండి ఇందులో పాలకూర విత్ కొత్తిమీర రెండు కలిపి వచ్చేసాయి. ఇదిగోండి ఇందులో పాలకూర ఉంది, కొత్తిమీర ఉంది. అలా పడితే అలా వేసేసింది మా సుకన్య. ఇదిగోండి బాగా వచ్చింది.
ఇలా అక్కడక్కడ వచ్చాయండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇదిగోండి చిన్నగా ఇక్కడ ఒకటి, మళ్ళీ అలా అక్కడక్కడ వచ్చాయి. ఇక్కడైతే మేము ఇటువంటిది పెట్టలేదు. ఇక్కడ ఇది పెట్టామండి వంకాయ చెట్టు అనేది. ఇవైతే అలా పడి మొలిచాయి. ఇగోండి దీనికి కాయ కూడా వస్తుంది. ఇగోండి ఆ గుచ్చుకుపోయింది అబ్బా. ఇదిగోండి కాయ కూడా వస్తుంది. ఇదిగోండి ముళ్ళు గుచ్చుకుంది. ఇదిగోండి ఇదొకటి. ఇలా అక్కడక్కడ వచ్చాయి. 3 మొక్కలు స్ట్రైట్గా వరుసగా వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఇది వచ్చేసరికి పాలకూర. ఇది మొత్తం పాలకూర, తోటకూర, కొయ్యి తోటకూర 3 కలిపేసి ఉన్నాయండి. పాలకూర చూడండి ఎంత థిక్గా వచ్చిందో. ఇదిగోండి అంతవరకు పాలకూర, ఇదంతా పాలకూర. ఈ కొంచెం ప్లేస్ చూపిస్తాను. ఇదిగోండి ఈ కొంచెం ప్లేస్ అనేది పాలకూర. మేము ఇప్పటి వరకు పాలకూర ఇంట్లో కూడా వాడుకున్నాము, ఇంకా బయట షాప్స్కి వేసాము, చాలా వాటికి హార్వెస్ట్ చేసామండి పాలకూర కూడా చాలా సార్లు. అంటే మేము జస్ట్ కట్ చేస్తాము, షాప్స్కి వేసేటప్పుడు మాత్రం షాప్స్ కూడా కట్ చేసే వేస్తారు కదా, షాప్స్ కూడా కట్ చేసే వేసాము. ఇదొకటి. ఇదిగోండి ఇటు వచ్చేసరికి ఉసిరికాయ చెట్టు, జామ్ చేసుకుంటారు కదా, పచ్చడి ఉసిరికాయ కాదు, జామ్ చేసుకునే ఉసిరికాయ. ఇదొకటి ఇటు సైడ్ పెట్టాము. ఇదిగోండి ఇటు వచ్చేసరికి నిన్న పోస్ట్ చేశాను కదా, అంటే నిన్న చూసిన వాళ్ళకి, నిన్న వీడియో చూసిన వాళ్ళకి చెప్తున్నాను కదా వరుసగా, మాకు అక్కడ ప్రతి పోల్ దగ్గర డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంటుంది అని. సో ఇక్కడ ఒకటి స్టెమ్ పెట్టాము, దానికి ఒక స్టెమ్ వచ్చింది. ఇలా ఒకటే వచ్చింది ఫ్రెండ్స్ దీనికైతే. ఇది ఇక్కడ మళ్ళీ పాలకూర ఉంది. ఇక్కడ ఈ కొంచెం ప్లేస్ మళ్ళీ బెండకాయ చెట్లు. ఇవైతే అంత ఏం ముదరలేదు, కొన్ని ముదిరినాయి కానీ ఇవి పర్లేదు, ఇవి బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి ఇవి. ఇగోండి ఇవి వచ్చేసరికి నేను ఇటువైపు చూపించాను మీకు పాలకూర, వంకాయ చెట్లు ఇవన్నీ ఇక్కడ వరకు చూపించాను. ఇవి వచ్చేసరికి బీట్రూట్ అండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో బీట్రూట్ కూడా. అంటే నేను దగ్గర దగ్గరగా పెట్టేశాను, అంటే అవగాహన లేక. ఇప్పుడైతే ఇవి పర్వాలేదు బాగానే వస్తున్నాయి. కానీ బీట్రూట్, ఇది బీట్రూటేనా? ఇదిగోండి ఇది బీట్రూట్ కదా, బీట్రూట్ చూపిస్తాను, అంటే వచ్చినవి చూపిస్తాను లైట్గా, అంటే పైకి కాకోకుండా చూస్తున్నాను, మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూసారా బీట్రూట్ ఎంత క్లియర్గా ఉందో. ఇదొకటి.
క్లియర్గానే చూపిస్తున్నాను కదా, బాగానే ఉంది. ఇదిగోండి, ఇలా అక్కడక్కడ లైట్గా వచ్చినాయి. ఇదైతే బాగా వచ్చింది. ఇది వాటికి బీట్రూట్ అండి. ఇదేం మొక్క అర్థం కావట్లేదు. ఇది ఒక దుంప అన్నమాట. ఇది కూడా సీడ్స్ వేసాం కానీ ఆన్లైన్లో నుంచి తెప్పించాం కదా, మాకు ఏమిటో అర్థం కావట్లేదు. కానీ ఒక 2-3 మొక్కలు వచ్చినాయి వాటికి. ఇది ఒకటి ఇంకా పెట్టామండి, ఇక్కడ సీడ్స్ రాలేదు, గ్యాప్ వచ్చేసింది. ఇదిగోండి, ఇదైతే ముల్లంగి. ఇదో చూపిస్తాను, ముల్లంగి కూడా చూపిస్తాను. దుంప ఇదిగోండి, ఇక్కడ చూడండి ఎంత పెద్ద దుంప వచ్చిందో, చూశారు కదా. ఇదిగోండి, చూసారా, ఇది ఒక దుంపలు. ఇది ముల్లంగి. అంటే చిన్నప్పటి నుంచే వీటికి అవి రూట్ కదా, ఆ దుంప అనేది చిన్నప్పటి నుంచే వచ్చేస్తున్నాయి. ఇవి వచ్చేసరికి క్యారెట్. వీటికైతే ఏం రాలేదు దుంప అనేది పైకి వస్తే మీకు హార్వెస్ట్ చేసేటప్పుడు కానీ షార్ట్ వీడియోలో కానీ పోస్ట్ చేస్తాను. ఇదిగోండి, ఇది carrot. Red carrot orange carrot అయితే తెలీదు, సంథింగ్ క్యారెట్ అనమాట అది. ఇది వచ్చేసరికి పప్పు చిక్కుళ్ళు అండి. అంటే చిక్కుడుకాయే, ఇది అల్లుకునే చిక్కుడు కాదు, చెట్టు చిక్కుడు. ఇది అల్లుకోదు జస్ట్. ఇదిగోండి, ఇది ఒక మొక్క అనమాట. ఇదిగోండి, ఇది జస్ట్ మొక్క. ఈ మొక్కకి ఇట్లా పప్పు చిక్కుళ్ళు వస్తాయి. ఇదిగోండి, చూసారు కదా, ఇవి ఇలా పప్పు చిక్కుళ్ళు వచ్చినాయి అనమాట. ఇవి ఆల్రెడీ హార్వెస్ట్ చేసేసాము, షాప్స్లో కూడా వేసామండి. ఏమన్నారంటే తీగ చిక్కుడు కంటే పప్పు ఇది చెట్టు చిక్కుడు బాగున్నాయంట, వాళ్ళు చెప్పే అమ్ముతారు కదా, బాగున్నాయి ఇంకా తెప్పించండి అన్నారంట కస్టమర్స్ కూడా. మేము ఇంకా ఇవి ఎక్కువ పెట్టాలి, కొంచెం వాటికి పెట్టాము. చాలా అంటే చాలా కాయలు కాసినాయి, ఒక 8 kgs 7 kgs వరకు కాసినాయి కొంచెం వాటికి, పర్వాలేదు. మేమేంటంటే ఒక 5 kgs బయట షాప్ వేసాము, అంటే చిన్నది, అంటే చిన్న షాప్ అనమాట అది, అక్కడ వేసాము. ఇంకా 2-3 kgs మేము వండుకున్నాము, బాగున్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇది అది చెప్తారు, అది చిన్న కమలాకాయ ఉంటుంది కదా, అంటే మనకి పెద్దవి కాకుండా చిన్న కమలాకాయలు ఉంటాయి కదా, అది.
ఇది చిన్న కమలాకాయ అనమాట, చాలా బాగుంటుంది. అంటే తీయగా ఉండదు, చాలా పుల్లగా ఉంటుంది. లెమన్ కంటే నారింజ కాయలు ఉంటాయి కదా, వాటికంటే పుల్లగా ఉంటుంది, చాలా పుల్లగా ఉంటుంది. ఇవి నేను ఎప్పుడైనా తెచ్చినప్పుడు మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే నేను సీడ్స్ వేసి ఇలా చేశాను దీన్ని. ఇది ఒక్కటే పెరిగింది. సో ఇది ఇలా పెరుగుతుంది. ఇది ఎప్పటికి పెరుగుతుందో నేను ఎప్పుడైనా తెచ్చినప్పుడు మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా బాగుంటుంది. వాటితో పులిహార చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి నారు పోసాము, వంకాయ నారు. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ చూసారా, మళ్ళీ ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనమాట. స్టెమ్ వేసాము దానికి. ఇదిగోండి ఇలా వచ్చింది, స్టెమ్ వచ్చింది. ఇదొకటి. ఇవి వచ్చేసరికి టమాటాస్, టమాటా కాయ చెట్లు. ఇదిగోండి, ఇవి చూసారా, ఇవి చాలా చెట్లు, వీటికి కూడా కాయలు వచ్చాయి. ఇదిగోండి, ఇదొకటి వచ్చేసరికి ఇదంతా టమాటా నారండి. అంటే మేము మామూలుగా షాప్స్ కూడా వేయడానికి బాగా ఎక్కువగా పెట్టేసాము టమాటా నార అనేది. ఇలా బాగా వచ్చేసింది. ఇదిగోండి, ఇక్కడ చూపించాను కదా ఇందాక, డ్రాగన్ అంటున్నా, క్యారెట్, ముల్లంగి అవి చూపించాను కదా, వాటి పక్కనే ఇవి వేసాము. వీటికి జస్ట్ పూత అయితే వస్తుంది, చూపిస్తాను. కాయలు కూడా వచ్చాయి. మేము ఎటువంటి అంటే కెమికల్స్ అయితే ఏమి కొట్టము. జస్ట్ మా ఇంట్లో ఉండే చికెన్ కంపోస్ట్ ఉంటుంది కదా, కిచెన్ కంపోస్ట్, అది వేసాము. ఇంకోటి ఏంటంటే అది అక్కడ ఉంది కదా, ఎరువు, ఆవు ఎరువు అనమాట. అది అలా దున్నిచ్చుకుంటూ ఉంటాము. అది అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అలా దున్నిచ్చుకుంటూ ఉంటాము. ఇదిగోండి, ఇటు వచ్చేసరికి గోంగూర వేసామండి. ఇది బాగా అంటే హార్వెస్ట్ చేసేసాము. మేము చెప్పాం కదా ఇవి పీకం, ఇది ఇంట్లో వాటికి కొంచెం, ఈ కొంచెం వేసాము. ఏంటంటే ఇంట్లో వాటికి చేసుకోవడానికి. ఇదిగోండి కొంచెం, ఈ కొంచెం అనేది మేము ఇంట్లో వాటికి సరిపోతుందిలే అని చెప్పి వేసుకున్నాము. ఇది కూడా ముదిరిపోయింది, అంటే వీటికి ఫ్రూట్ కూడా వచ్చేసింది అనమాట, సీడ్ కూడా వచ్చేసింది. ఏంటంటే మేము ఇవి జస్ట్ అలా తుంపుకుని, ఆకులు వాటికి తుంపుకొని కర్రీస్లో వండుకుంటూ ఉంటాము. ఇది వేసాము. ఇది వచ్చేసరికి ఇదిగోండి, వీటి మధ్యలో ఇది ఉంది కదా, ఇది వచ్చేసరికి ఇదేమో వాటర్ యాపిల్ అండి. మేము పెట్టి కూడా 1 ఇయర్ అవుతుంది, ఇంతే పెరిగింది. కొంచెం చిన్న చెట్టు అప్పుడు తెచ్చాము, 1 ఇయర్ అవుతుంది. ఇది వాటర్ యాపిల్. ఇదిగోండి, ఇక్కడ ఇందాక గోంగూర చూపించాను కదా, ఇటు వచ్చేసరికి ఇది గుమ్మడికాయ చెట్టు అండి. మరి స్వీట్ గుమ్మడో దిష్టి గుమ్మడో అంటారు కదా, నాకు తెలీదు. ఇది దీనికైతే పూత వచ్చింది. ఇదిగోండి పైకి అల్లుకుంది. ఇదిగోండి ఇలా పూత వచ్చింది.
ఇదిగోండి అలా వచ్చింది, జస్ట్ నార్మల్గా పూత అయితే వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి అంతే. ఇది వచ్చేసరికి తెలుసు కదా కాకరకాయ, కాకరకాయకు కూడా ఫ్లవర్స్ వచ్చాయి. ఇంకా కాకరకాయ ఏమీ పడలేదు, జస్ట్ ఫ్లవర్స్ వచ్చాయి అంతే. ఇదిగోండి ఇటు వచ్చేసరికి జామ చెట్టు పెట్టాము. మేము ఆల్రెడీ జామ చెట్టు ఒకటి పెట్టాము, కానీ పెద్దది అయ్యి అది చచ్చిపోయిందండి. అందుకని జస్ట్ ఇది ఏంటంటే ఇత్తనం పడొచ్చింది, అంటే కుండీలో వస్తే మేము తీసి ఇక్కడ పెట్టాము. ఇదిగోండి జామ చెట్టు అనమాట. మళ్ళీ ఇదిగోండి కనిపిస్తుందా మీకు, ఇక్కడ వాటరింగ్ బాగా పోసేసారు, కనిపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ అయితే వరుసగా మేము ఈ వంకాయ చెట్లు నారు ఇందాక చూపించాను కదా, ఆ నారులో కొంచెం తీసి ఇలా మొత్తం వంకాయ చెట్లు వేసాము. చూపిస్తాను. ఇదిగోండి ఇలా వరుసగా వేసాము. ఇవి పెరిగాక మీకు ఇంకా బాగా కనిపిస్తుంది, సూపర్గా కనిపిస్తుంది. అప్పుడు ప్రతిదీ నేను బాగా చూపిస్తాను మీకు, డీటెయిల్డ్గా చెప్తాను. ఇదిగోండి అక్కడక్కడ అలా పెట్టామన్నమాట లైన్గా. ఇదొకటి. ఇదిగోండి ఇది వచ్చేసి తెలుసు కదా సీతాఫలం చెట్టు. అంటే కొంచెం ఇది ఒక కాడ మాత్రమే మిగిలింది, అప్పటికి మేము దీన్ని ఇరిపేసాము సగము. ఇదైనా ఎగురేసుకొస్తుంది. ఇదిగోండి చూపిస్తాను క్లారిటీగా. ఇదిగో చూసారు కదా, ఇది సీతాఫలం చెట్టు. ఇక్కడ కింద ఉన్నాయి కదా, ఇవేంటంటే నారింజకాయ చెట్లు అండి. ఇదిగోండి నారింజకాయ చెట్లు, సీడ్స్ వేసాము అలా వస్తాయిలే అని అయ్యి. ఇది కూడా సీతాఫలం చెట్టే, ఇదొకటి. ఇది వచ్చేసి దబ్బకాయ చెట్టు అండి. ఆకులన్నీ రాలిపోయాయి, మరి ఎందుకో తెలీదు. అంటే ఇంతకుముందు వేరే ప్లేస్లో ఉండేది, ఆ ప్లేస్లో కన్వీనియంట్గా లేదు అని అమ్మ తీసి ఇక్కడ పెట్టింది. ఆకులన్నీ రాలిపోయాయండి. పెద్ద చెట్టు అయ్యాక పెట్టింది. ఒక్క ఆకు మిగిలింది, రెండు ఆకులు మిగిలినాయి. అదిగోండి అక్కడొకటి అక్కడొకటి, రెండు ఆకులు మిగిలినాయి. ఇదిగోండి అక్కడ. ఇది కూడా పెరగాలి, చూపిస్తాను షార్ట్లో. ఇదొకటి. ఇదిగోండి ఇది వచ్చేసరికి నిమ్మకాయ చెట్టు. చూసారు కదా, దీనికి జస్ట్ అలా పూత వస్తుంది. పురుగు పట్టేసిందండి చూడండి, పురుగు అలా పురుగు పట్టేస్తే ఎంత బాధ కదండి. చూడండి అవి కూడా బతకాలి కదా అని మీరు అనుకోవచ్చు, కానీ చూడండి అలా తినేస్తుందో ఆకుని. ఇదొకటి. ఇదిగోండి చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయి, నేను ఇప్పుడే చూస్తున్నాను. కానీ వీటి కూడా ఫ్లవర్స్ వచ్చాయి. ఇదిగోండి ఆకు, ఇది ఫ్లవర్స్ వచ్చాయి. అదిగోండి అక్కడ ఫ్లవర్ ఇచ్చింది, చూపిస్తా.
అదిగోండి ఫ్లవర్ బాగుంది కదా. ఇదొకటి నిమ్మకాయ చెట్టు అనమాట. ఇదిగోండి, ఇదేంటంటే మల్బరీ ఉంటుంది కదా, మల్బరీ ఫ్రూట్స్ అవి. ఇది చెట్టు. ఇదేంటంటే జస్ట్ మనకు ఒకవేళ కొమ్మ ఇరిగిపోయి పక్కన పెట్టినా సరే బతికేస్తుందండి. ఇది చాలా తొందరగా వస్తుంది. ఎంత తొందరగా అయితే వస్తుందో పురుగులు కూడా అంత తొందరగా వీటికి అటాక్ అవుతూ ఉంటాయి. కాకపోతే మేము దీనికి ఏమి కొట్టట్లేదు. బట్ మీకు ఎవరికైనా ఇది ఎలా సాగు చేయాలి అని తెలిస్తే చెప్పండి, ఏమైనా కొట్టాలి అని తెలిస్తే చెప్పండి, మేము ట్రై చేస్తాము, కామెంట్లో చెప్పండి. ఇది ఒకటి మల్బరీ. ఇది ఇంకోటి చూపిస్తా. ఇదిగోండి, ఇది వచ్చేసి మా కాలేజ్లో తెచ్చాను. ఏంటంటే అదే గోరింటాకు చెట్టు. ఇది ఒకటి. అంతే ఫ్రెండ్స్, ఇంతవరకు అయిపోయింది. చివరికి వచ్చేసరికి ఇక్కడ వేప చెట్టు ఉంటుంది. చాలా బాగుంటుందండి మా లొకేషన్ అంతా మొత్తం ఓవరాల్గా చూపిస్తాను. ఇదిగోండి, ఓవరాల్గా మా గార్డెన్ మొత్తాన్ని చూపిస్తాను, మా గార్డెన్ మొత్తాన్ని. ఇదిగోండి, అటు వచ్చేసరికి పచ్చిమిర్చి, ఇవంతా కాయగూరల చెట్లు అనమాట. అటు వచ్చేసరికి పెద్దవి వేసాము. అక్కడ ప్లేస్ ఉంది కదా, అది వచ్చేసరికి వంకాయ నారు పోసాము కదా, అది ఇటు సైడ్ కొంచెం అలా వేసాము. ఇంతే అండి. అటువైపు స్థలం అంటారా, మొత్తం చుట్టూరు మాకు కొబ్బరి చెట్లు ఉంటాయి. అదిగోండి, అటువైపు కోళ్ళు, కొబ్బరి చెట్లు అలా ఉంటాయండి. సన్ సెట్ అవుతుంది కరెక్ట్గా మా ఇంటి దగ్గరకు అవుతుంది. అదిగోండి అక్కడ చూసారా, మొలక చెట్టు, ఇంకా అరటికాయ చెట్టు, ఇలా వరుసగా ఇటువైపు కూడా ఇంటి చుట్టూరు కొబ్బరి చెట్లు ఉంటాయండి. చూపిస్తాను, ఇదిగోండి వరుసగా చాలా బాగుంటుందండి మా ఇంటి దగ్గర క్లైమేట్ అయితే. ఇటంతా మామూలుగా పొలాలు ఉంటాయి.
ఇక్కడ క్లైమేట్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. నాకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు కానీ, నాకు హెడేక్గా ఉన్నప్పుడు కానీ ఇక్కడికి వచ్చి స్టే చేస్తాను. అంటే కాసేపు కూర్చుంటాను, అసలు మైండ్ చాలా ఫ్రీ అయిపోతుందండి. అంత బాగుంటుంది. ఆ బటర్ఫ్లైస్ ఎగురుతుంటే చాలా బాగుంటుందండి. అవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. అప్పుడు ఆ తలనొప్పి అంతా మాయమైపోతుంది. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.